Hi guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చాలా బాగుంటాను. సో వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, చాలా వరకు ఆపేశాను. ఎందుకు ఏంటి అనేది ఇంకా ముందు ముందు చెప్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా కావాలన్నమాట. సో విషయం ఏంటి అంటే ముందుగా అయితే చెప్తాను, తర్వాత వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అది కూడా చెప్తాను. సో ఫైనల్గా అయితే Google యాడ్సెన్స్ నుంచి నాకు పిన్ వచ్చేసింది అనమాట. Google యాడ్సెన్స్ నుంచి నాకు పిన్ అయితే వచ్చేసింది. ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, అవి కూడా 6 months అట్లా అవుతుంది అనమాట. సో Google యాడ్సెన్స్ నుంచి అయితే పిన్ కూడా వచ్చేసింది. దీన్ని నేను జనరేట్ కూడా చేసేసాను. ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోతే చాలామంది అడుగుతున్నారనమాట, నీకు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదా, ఇట్లా వీడియోస్ చేస్తా ఉన్నావు కదా, డబ్బులు వస్తున్నాయా, డబ్బులు వచ్చాయా, ఇప్పటి వరకు ఒకసారన్నా వచ్చాయా అని చెప్పేసి నన్ను చాలామంది అయితే అడుగుతున్నారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఫాలోవర్స్ అంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అట్లా చాలామంది నన్ను అడిగారు. సో వీళ్ళందరికీ నేను చెప్పబోయే విషయం ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ పెట్టగానే అలాగే యూట్యూబ్ ఛానల్లో 1-2 వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రాగానే మనకైతే అమాంతం డబ్బులు అనేవి అకౌంట్లో పడిపోవు అనమాట. ఇదైతే ఫస్ట్ విషయము, అది తెలుసుకోవాలి. సో తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నాను, మనం యూట్యూబ్ స్టార్ట్ చేయగానే మనకైతే డబ్బులు పడవు. సో మానిటైజేషన్ అవ్వాలి, దానికి ఇట్లాగా పిన్ రావాలి, అది జనరేట్ అవ్వాలి. ఇది జనరేట్ అవ్వాలంటే ఆల్రెడీ మనము మానిటైజేషన్ అయిన తర్వాత $10 ఉన్న తర్వాత మనకి పిన్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. ఇది జనరేట్ అయిన తర్వాత మళ్ళీ $100 అయిన తర్వాత మనకి విత్ డ్రాల్ అనేది ఉంటుందన్నమాట. అప్పుడు మనకి ఫస్ట్ శాలరీ అనేది వస్తుంది. దానికి ఇంకా చాలా టైం పడుతుంది. నాకు ఇది రావడానికే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 or 4 years అవుతుంది. సో ఇప్పుడు వరకు నాకు ఇది ఇప్పుడు దేవుడి దయవల్ల నాకు ఇప్పుడు వచ్చిందనమాట. సో దీనికి నేను చాలా హ్యాపీ. ఎప్పటికైనా సరే నేను సాధించాలి, నేను చేయాలి అనుకున్నాను. ఫైనల్గా అయితే నాకు ఇదైతే వచ్చేసింది. దానికి నేను చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇది మా వారితో నేను వీడియో కాల్లో షేర్ చేసుకునేటప్పుడు అయితే ఏడ్ చేసా కూడా, అంటే సంతోషం తట్టుకోలేక ఏడ్ చేశాను కూడా అనమాట. సో దీనికి నేను చాలా హ్యాపీ. సో అర్థమైంది అనుకుంటున్నాను. అంటే యూట్యూబ్ పెట్టంగానే మనకైతే డబ్బులు రావు. సో గైస్, మనకి యూట్యూబ్ ఛానల్ పెట్టంగానే వీడియోస్ అప్లోడ్ చేయంగానే డబ్బులు అయితే రావన్నమాట. దానికి చాలా టైం పడుతుంది. ఒక్కొక్కరికి తొందరగా ఛానల్ రీచ్ బాగుండి అంతా తొందరగా ఫటాఫట్ అయిపోతాయి అనమాట. ఒక్కొక్కరికి 2 or 3 monthsలో అయిపోతాయి, 1 మంత్లో అయిపోతుంది, 1 ఇయర్లో అయిపోతుంది, 2 ఇయర్స్లో అయిపోతుంది. ఒక్కొక్కరికి అయితే 4 ఇయర్స్ పడుతుంది, ఒక్కొక్కరికి అయితే అసలు రాదు కూడా. దానికి లక్ ఉండాలి. సో ఇంకొక విషయం ఏంటంటే, ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం నేను చెప్పేది ఒకటేనండి, అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవద్దని చెప్తాను. ఎందుకు అంటే అన్నిటికీ ఫేస్ చేసే పని అయితే పెట్టుకోవచ్చు, కానీ కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళకైతే యూట్యూబ్ అసలు నాకు నా మైండ్ సెట్ ప్రకారం అయితే అసలు అవసరమే లేదు.
ఇలాగా కొన్ని ఉంటాయన్నమాట. అంటే అయిన వాళ్ళే మెయిన్, అయిన వాళ్ళు కాదు, అయిన వాళ్ళే మనల్ని తొక్కేస్తూ ఉంటారనమాట. వీడియోస్ చేస్తుంది అది ఇది తొక్కతోలు అంతా చెప్తా ఉంటారనమాట. సో దానికి మనము ఫేస్ చేసుకోవాలి, వాళ్ళకి మనం ఆన్సర్ ఇచ్చేటట్టు ఉండాలి. వాళ్ళు అన్నారు కదా అని చెప్పేసి మనం ఏడుపు పెడు బొబ్బ మొహాలు వేసుకొని మనం దిబ్బల్లాగా కూర్చోవడం కాదు. సో ఇదొకటి ఉంటుంది మెయిన్. నన్నైతే చాలా అన్నారనమాట, వీడియోస్ చేస్తున్నావు అది ఇది తొక్కతోలు, ఏదన్నా గొడవలైనప్పుడు కూడా నన్ను ఏం అనడానికి లేనప్పుడు వీడియోస్ గురించి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఏదన్నా ఇష్యూస్ అయినప్పుడు అని ఇంట్లో కానీ బయట కానీ ఏదన్నా ఇష్యూస్ అయినప్పుడు ఇక ఏం అనడానికి లేక వీడియోస్ని మధ్యలో ఇన్వాల్వ్ చేసి అనేవాళ్ళు అనమాట. ఇలాంటివి చాలా ఉంటాయి, అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అంటే చెప్పాను కదా, ఇప్పుడు వీడియోస్ నాకు రీచ్ ఎక్కువ లేదు, ఇంకా ఆ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు, ఇలాంటివి చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి వీడియోస్ నేను అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను డైలీ. డైలీ కాదులేండి, డైలీ అంటే కుదరదు, పిల్లలు ఉన్నారు కదా కుదరదు. అప్లోడ్ చేస్తాను. అట్లీస్ట్ డైలీ వన్ షార్ట్ అయినా అప్లోడ్ చేస్తాను, వన్ షార్ట్ వీడియోస్ అయినా అప్లోడ్ చేస్తాను. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇప్పటికీ మన ఛానల్ వచ్చేసి 2K subscribers దాటిపోయారనమాట. 2K సబ్స్క్రైబర్స్కి నాకు Google యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చేసింది. సో ఇలాగే ఈ Google యాడ్సెన్స్ పిన్, అదే ఇదే Google యాడ్సెన్స్ వచ్చినట్టే నాకు సిల్వర్ ప్లే బటన్ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. అది నేను ఒక్కదాన్నే కోరుకుంటే అవ్వదు అనుకోండి, మీ అందరు సపోర్ట్ కావాలి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ యూట్యూబ్ వల్ల నేను పడ్డ స్ట్రగుల్స్ ఇలాంటివన్నీ, అంటే ఎవరి దగ్గర ఎలాంటి మాటలు పడ్డాను, ఎవరు నన్ను ఎలాంటి మాటలు అన్నారు, ఇవన్నీ నేను ఎలా తీసుకున్నాను, ఇవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను. సో ఇదైతే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇదంతా మీ వల్ల. నేను ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా నేను ముందుకు వెళ్ళిపోతాను. మీరందరు నన్ను ముందుకు పంపించండి, వెనుకకు పంపించొద్దు ప్లీజ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లొడలొగడా వాగేస్తా, సారీ అండి, లొడలొడా వాగేస్తున్నాను, ఏమనుకోకండి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్గా మొత్తం చెప్తాను. Thank you so much. Bye.